ఓకే నా కష్టాలు అందరికీ ఉన్నాయి, నీకు కూడా నాకు ఉన్నాయి. అంత మాత్రాన నీకు ఓటేసి కప్పేసి గెలిపియాలి, నీకు గెలిపియాలి, బిగ్ బాస్ గెలిపియాలి. అయ్యా మరి ఒకడు వచ్చిన ఆల్రెడీ సింపతిని గెలిచిండు, వాడు గెలిచిన తర్వాత ఇప్పుడు సీఎం కావాలంటున్నాడు. మన ఎవరా అంటే సీఎం, నన్ను సీఎం చేయండి అంటున్నాడు. ఇక్కడ నుంచి సింపతి బంద్ చేయండి. ఇంకొక కొద్దిగా సార్లు నవ్వొస్తుంది అన్న బిగ్ బాస్ ఉంటే, కొన్నిసార్లు ఏడుపు వస్తుంది, కొద్దిగా అంతే నిబ్బాల మీటరీ మన ఫీలింగ్ వచ్చింది. ఇంకో మన శేఖర్ బాషా, మన అబ్బాయి నవీన్, బేబాకం చూసినప్పుడు నవ్వు వస్తుంది, చాలా మంచిగా నవ్విస్తున్నారు, చాలా బాగా అనిపించింది. కానీ ఈ నిబ్బా వాళ్ళు మన నాగమణికంఠ కానీ సుభాష్ మన ఏమన్నా సోనియా కానీ కొద్దిగా ఇరిటేషన్ వచ్చింది నాకైతే. నాగమణికంఠ పీక్స్కి వెళ్ళిపోయినా అన్న, మరి ఆ సింపతిలో పల్లవి ప్రశాంత్ దాటివేసిండు అనమాట. నిజంగా ఎమోషన్ కాదు కాదు, మా దాని మించి నిజంగా నాకు అనిపించింది.
ఎమోషనల్ కార్డ్ ప్లే చేస్తున్నారు.
ఈయన మేబీ పల్లవి ప్రశాంత్ ఫోన్ చేసిన అనుకుంటా బిగ్ బాస్ పోయే ముందు, అన్న నేను బిగ్ బాస్ పోతున్నా ఎలా గెలవాలంటే సింపతి ప్లే చేయరా అని ప్రజలంతా పిచ్చోళ్ళు కాబట్టి ఈజీగా ఓట్లు వేస్తారు అనుకుంటున్నాడు.
ఓ
కానీ ఇక్కడ ఎవరు అంత లేరు. మరి నువ్వు అరే చూడన్నా, నువ్వు నా మీద ఏదో నిందనేసినావు, నేను ఒక నిందేస్తాను, నువ్వు నా మీద బాణం వేసినావు, నీ మీద నేను బాణం వేయాలనుకుంటే లేదు నా ఫ్లాష్ బ్యాక్ బాగాలేదు, నా బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, నీ అవ్వ ఇంత సింపతి అవసరం లేదన్న. సరే అక్కడ వరకు అంటే ఓకే, సింపతి ఓకే, ప్రతి ఒక్కరు బాధ ఉంటే ఓకే. కానీ ఏవి నాకు చాలా బాగా నచ్చింది అన్న, ఓపెన్ చెప్తున్నా, ఏవి చాలా బాగా నచ్చింది. కానీ నా లోపలికి కొత్త గేమ్ స్టార్ట్ వచ్చి అస్సలు నచ్చలేదు. ఇంకోటి అన్న, కావాలన్నా రెచ్చగొడుతున్నా, కావాలన్నా రెచ్చగొడుతున్నాడు. మీరు చూడండి, నా అఫ్రీదు తనకు అఫ్రీద్ ప్లేస్లో యష్మి సెలెక్ట్ అయింది చీఫ్గా. అప్పుడు అఫ్రీద్కి అరే నువ్వు అడుగురా నువ్వు అడుగురా అని రెచ్చగొడతాడు. అక్కడ మోసమితో గేమ్స్ ఆడుతుంటారు, శేఖర్ బాషా వాళ్ళందరూ గేమ్స్ ఆడుతుంటే కావాలని సోనియాకు రెచ్చగొడతాడు, అక్క వాళ్ళు మోసంతో గేమ్స్ ఆడుతున్నారు, నీకు ఎందుకు రా భయ్ నాకు అర్థం కాదు అసలు. బిగ్ బాస్ అంటే వాళ్ళు ఏం గ్రే మైండ్ పీస్ కోసం గేమ్ ఆడారు, దాన్ని కూడా రెచ్చగొడుతుంటే నాకు చాలా బాధ అనిపించింది. అరే వీడు ఇంత ఘోరంగా ఉన్న మనిషి అంతే. ఈరోజు జరిగిందన్న, నిన్న నైట్ చూసిన విష్ణుప్రియ అది మన నాగమణికంఠ ఒక ఇష్యూ అవుతామట, ఎలిమినేట్ చేస్తుంటే బయటికి వెళ్ళిపోతుంటే నువ్వు నాకు ఎందుకు మంచిగా అనిపించావు, మంచిగా పొగిడింది, తప్పేం లేదు. పొగిడింది ఏమంటే కొద్దిగా నువ్వు ఫెమినిజం లాగా ఉన్నావు అన్నది, దాని ఆ పదం నచ్చదు అంట. నచ్చినప్పుడు అప్పుడే చెప్పాలి కదా, నేను నామినేషన్ అయ్యేటప్పుడు అక్క నువ్వు నాకు ఆ రోజు ఫెమినిజం అన్నావు అక్క, నేను అందుకోసం ఇంత ట్రావెల్ చేసిన, నువ్వు ఇంకా అటువంటి పదాలు వాడతావేమో అంట. ఎవడన్నా పిచ్చోడు నీకు తప్పు అనిపిస్తే అప్పుడే చెప్పేసేయాలి, లేకుంటే ఆమెతో దోస్తాన్ని బంద్ చేయాలి. ఇంకా ఇంకా ఏం పదాలు దొరుకుతాయి అనే ఉద్దేశంతో నామినేషన్ రీజన్ ఏం దొరుకుతాయి అనే ఉద్దేశాన్ని ఫ్రెండ్షిప్ చేసిన అంట. ఇంత మరి ఇంత అనొద్దులే కానీ నాకైతే చాలా గలీజ్ అనిపించింది అన్న. ఇట్లాంటి ఫేక్ నాకు అడుగులన్న దయచేసి నమ్మొద్దు. అదే ఓకే, నా కష్టాలు అందరికీ ఉన్నాయి, నీకు కూడా నాకు ఉన్నాయి, అంత మాత్రాన నీకు ఓటేసి కప్పేసి గెలిపియాలి, నీకు గెలిపియాలి, బిగ్ బాస్ గెలిపియాలి. అయ్యా మరి ఒకడు వచ్చిన ఆల్రెడీ సింపతిని గెలిచిండు, వాడు గెలిచిన తర్వాత ఇప్పుడు సీఎం కావాలంటున్నాడు. మన ఎవరా అంటే సీఎం, నన్ను సీఎం చేయండి అంటున్నాడు. ఇక్కడ నుంచి సింపతి బంద్ చేయండి. ఇంకొక అమ్మాయి సోనియా కూడా అన్న, తను చూడడానికి చాలా అందంగా ఉంది, చాలా క్యూట్.
సోనియా. సో ఈరోజు అయితే manikanta ఒక విగ్ అయితే ఏదో ట్రోల్ అవుతున్నట్టుంది, దాని గురించి మీరు ఏమైనా చెప్తారా?
అరే అవును బిగ్ అన్న, అరే నిజం నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఆయన చూడడానికి చాలా జెన్యున్ అనిపించి అరే మంచిగా ఉన్నాడు మంచిగా అనుకున్నా, కానీ ఆ తీయగానే బ్రహ్మానందం గుర్తొచ్చింది భయ్యా. ఒక సినిమాలో ఉంటా ఎట్లనే అంటే తను హీరోలాగా మంచిగా అనిపిస్తాడు, ఆ తీయగానే అమ్మో ఇదే ఒరిజినల్ క్యారెక్టర్, ఇంకెన్ని ఉన్నాయో తోకుండా పోతే ఇంకేమేమి ఉన్నాయో తెలియదు, కానీ తోకుండా పోతే ఏదో తెలుసు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాగమణికంఠ నుంచి తన క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేయలేదు, తనకు విగ్గు ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎనీవే ఎటుకేళ్ళకైతే బయట పడ్డాయి. ఇటువంటి వాళ్ళ నమ్మొద్దని నమ్మకం ఉందన్న.
సో ఎలిమినేషన్ అది కూడా చూస్తే ఎక్కువ మంది manikanta సైడే Manikanta నేమే తీసినట్టు అనిపిస్తుంది.
అవును
సో ఈ వీక్ ఏమైనా manikanta ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
100% మీరు చూడన్న, అక్కడ లాస్ట్ టైం కూడా ఇట్లా జరిగినాయి అన్న, ఒకరి మీద అందరు టార్గెట్ చేయడం జరిగింది. అక్కడ ఏంటంటే వాళ్ళ పోరాటం ఏంటంటే వాళ్ళు నిజాయితీ కోసం అవతల వ్యక్తి నిజాయితీ కోసం పోరాడండి, రైతునని పోరాడిండు, అది ప్రజలకు నచ్చింది. ఇక్కడ అది కాదు, సింపతికి ఏం చేయాలనుకుంటున్నాడు, నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు మా అది పోయింది, నేను 3 నెలల్లో డోర్ వేసుకుని ఇంట్లోనే కూర్చున్నా, బయటకు పోలేదు, అవన్నీ నిజంగా చెప్తుంటే ప్రతి ఒక్కరి ప్రపంచం ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. ఆ ప్రాబ్లం నువ్వు మాకు దూరం, నాకు కూడా ప్రాబ్లమ్స్, మనకు అవకాశం రాలేదు బిగ్ బాస్కి, నీకు అవకాశం వచ్చింది వాడుకో, మంచిగా గేమ్స్ ఆడు, ప్రజలను మెప్పించు, కానీ సింపతిగా వాడతా అంటే కుదరదు, అది 100% వెళ్ళిపోతావు, ప్రజలకైతే నచ్చలేదు ఓపెన్ చెప్తాను. అంటే అరే ఆయన వీడియో చూస్తుంటే అరే నిబ్బిరా అన్న ఫీలింగ్ వచ్చింది. కావాలని ఎక్కడెక్కడ ఉంటాడు కెమెరా ముందుకు వస్తాడు, కావాలి కెమెరా ఫోకస్ చేయాలని, ఎక్కడ చూసి బిగ్ బాస్ మొత్తం తనే రావాలి, తనే కనిపించాలనే ఉద్దేశంతో కెమెరా ముందు ముందుకు రావడం చూస్తున్నా. సో నాగమణి కంటే చాలా ఇరిటేషన్ వస్తుంది, నిబ్బా అన్న ఫీలింగ్ వచ్చిందన్న. సోనియా కూడా అమ్మాయి చాలా బాగుంది, కానీ తన సంబంధం లేని మ్యాటర్ ఇన్వాల్వ్ అవుతుంది, దయచేసి ఆ అలవాటు బంద్ చేసుకుంటే తను కూడా టాప్ 5కి వచ్చాను.
సోనియా కొంచెం అగ్రెసివ్గా రియాక్ట్ అవుతుంది ప్రతిదానికి.
అతని దగ్గర మాట పరు చాలా బాగుందన్న, పాయింట్ టు పాయింట్ మారుతుంది, కానీ ఇతరులు చెప్పే మాట వినట్లేదు. తను ఏమంటుంది, నాకు నచ్చలేదు, యష్మి సెలెక్ట్ చేయడం నచ్చలేదు, పప్పుడు తను పప్పు ఉడకపోతే నామినేషన్ వేసింది భయ నిన్న, ప్రెషర్ కుక్కర్ పప్పు ఉడక లేకుండా నామినేషన్ ఏమైందన్న, వేరే రీజన్ చెప్పు నమ్మవచ్చు, కానీ పప్పు ఉడకకుంటే నామినేషన్ అయింది.
అవును,
పాప మా బేబక్క తన తప్పేముంది, తన మన కిచెన్కి అంకితమైందా, మీరు డిస్కస్ చేసి తనకు ఒక పదవి ఇచ్చారు లార్మ కిచెన్లో ఉండమని, పప్పు ఉడకలేని నామినేషన్ చేస్తున్నా నవ్వు వచ్చింది. సరే అవతలకి చెప్తుంటేనేమో చెప్పనియట్లేదు, మరీ అంత అవసరం లేదు అనిపిస్తుంది, ఓవర్ యాక్టింగ్ అనిపిస్తుంది. సో చూద్దాం. కిరాక్ సీత కూడా నేను చెప్పాలనుకున్నా, కిరాక్ సీత పృథ్వీరాజు ఒక ఇష్యూ అవుతుండే, కావాలని మన కిరాక్ సీత ఇన్వాల్వ్ అవుతుంది, నీకు మంచి ఛాన్స్ ఉంది, నువ్వు అనుకుంటే మళ్ళీ బిగ్ బాస్ 5 దాకా, బిగ్ బాస్ టాప్ 5 దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది తనకి. ఎందుకంటే ఆ బోల్డ్నెస్ కానీ, తను బోల్డ్గా మాట్లాడడం కానీ, సెవెన్ ఆర్ట్స్లో చూసాం మనం, బేబీలో చూసాము, ఆ బోల్డ్నెస్ తను క్యారీ అవుతే చాలా బాగుంటుంది. కానీ తను అనవసరంగా సంబంధం లేని విషయాలు చేతి పెడితే మాత్రం ఇలాగ తను కూడా బోల్తో ఛాన్స్ ఉంది. సో నాకు ప్రస్తుతానికి అయితే శేఖర్ బాషా చాలా నచ్చింది అన్న, తన కామెడీ టైమింగ్ అయితే కూత ర్యాంప్
ప్రపోజ్ చేస్తున్నట్టున్నాడు బేబక్కకి.
నిజంగా అసలు చాలా అంటే చాలా నవ్విస్తున్నాను. నాకు చెప్తా అంత అంటే మన అయింది బేబక్ అంటమాట, శేఖర్ బాషా ఇక్కడ ఏ వ్యూ నచ్చింది, ఇక్కడ బెడ్రూమ్ వ్యూ నచ్చిందా, బెడ్రూమ్ వ్యూ నచ్చిందంట, ఇవి ఏమన్నా నచ్చలే కానీ I love you నచ్చింది అంటాడు, అది చాలా బాగా అనిపిస్తుంది. ఇంకోటి అంటే ఆనియన్కి అపోజిట్ వాడు ఏంటంటే ఆనిస్తా అంట, ఒరే నా ఈయన జాతి రత్నాలకు మించినోడు ఏంద్రా బాబు, ఈయన క్యాష్ అని తిప్పి అమ్మమ్మ ఓడ్లా కనిపి నిజం 100% అన్న.
బోలే బోలే ఏమైనా గుర్తొస్తుందా? ఇట్లాంటి పంచులు ఏమైనా కనిపిస్తున్నాయా?
నాకైతే బోలే ఆ బోలే సిమ్టమ్స్ కనిపించింది తన దగ్గర. సో ఆ బోలేకి ఎటువంటి ఆదరణ దక్కిందో తనకు కూడా అదే ఆదరణ దక్కుతుంది. చాలా జనం ఒకటి మొన్న ఏం వండుకుందామంటే ఐదుగురు భార్యలు ఉన్న, ఐదుగురు భర్తలు ఉన్న వ్యక్తి ఎవరంటే ద్రౌపది, ఆరుగురు ఉంటే చపాతి, ఆ చపాతి వండుకుందాం. <laughs> చాలా కామెడీ అనిపించింది. సో శేఖర్ బాషా కామెడీ చాలా బాగుంది, అభయ్ నవీన్ చాలా కామెడీ ఉంది. బేబక్క కూడా అంత వయసున్నప్పుడు కూడా మీ స్టేజ్ మీకు పోతుంది నాగార్జున సార్ మీరు నా కళ్ళలో పెట్టి చూడకండి, మీరు చూస్తే నేను సముద్రంలో కొట్టుకుపోతా, అవి చూడడానికి చాలా కామెడీ జనరేట్ చేస్తున్నారు, చూడాలనిపిస్తున్నది. కానీ ఇట్లా మాట మాట చిచ్చు పెట్ట నాగమణి కట్టాలు చూస్తుంటే కొద్దిగా ఇరిటేషన్ వస్తుంది. ఎనీవే వీళ్ళు ముగ్గురు చాలా బాగా అనిపిస్తారు. మేము విష్ణుప్రియ కూడా చాలా బాగుందన్న, తన
విష్ణుప్రియ పృథ్వీకి ప్రపోజ్ చేయొచ్చు కదా, లవ్ చేయొచ్చు కదా అని అడిగింది, దాన్ని మీరు ఎలా చూస్తారు?
<laughs> లవ్ చేయొచ్చు కదా అంటే తను ఒక స్ట్రాటజీ వర్కౌట్ చేద్దాం. అప్పట్లో రాహుల్ సిప్లిగంజ్, అభిజిత్, హారిక నడిచినాయి కదా, తను కూడా ఆ స్ట్రాటజీ వాడుకుంటే కొద్దిగా లవ్ ట్రాక్ నడిపితే కొద్దిగా ఎక్కువ రోజు సర్వైవ్ ఉండొచ్చు కదా అన్న ఫీలింగ్ ఉంది నాకు అనిపిస్తుంది. బిగ్ బాస్లో ఈసారి ఉన్న సెలబ్రిటీలో ఎక్కువ సెలబ్రిటీ ఉన్నారంటే విష్ణుప్రియనే. తను ఎటువంటి డోకా లేకుండా గేమ్ ఆడకపోయినా ఆడినా ఆడకపోయినా టాప్ 5కి ఈజీగా వెళ్ళిపోతుంది. తను కొద్దిగా కొన్ని పదాలు తగ్గించుకుంటే మాత్రం 100% టాప్ పైకి వెళ్ళిపోయే ఛాన్స్.
విష్ణుప్రియ కానీ బేబక్ కానీ బయట సపరేట్ ఫ్యాన్ బేస్ వాళ్ళు, అంటే వాళ్ళు ఎంటర్టైనింగ్ కొంచెం డిఫరెంట్.
ఫ్యాన్ బేస్ అవును అవును.
బట్ బిగ్ బాస్ హౌస్లో అది కనిపించట్లేదు, చాలా ఆ యాక్టివ్నెస్ లేదు, ఆ ఎంటర్టైనింగ్ అది లేదు అని అనుకుంటున్నారు. సో
లేదు బేబక్క విషయంలో అయితే ఓకే నేను బేబక్క చాలా ఫన్ క్రియేట్ చేస్తుంది. పాపం తను అంత ఆమెనే కావాలి అందరూ ట్రోల్ టార్గెట్ చేస్తారు. బేబక్క విషయం తప్పలేదు, కానీ విష్ణుప్రియని కొద్దిగా దాచుకుంటుంది, కొద్దిగా నెమ్మదిగా గేమ్ ఆడదాం ప్లాన్ స్ట్రాటజీతో ఆడుతుంది అంటుంది. సో నిన్న తను కూడా నామినేషన్ చాలా చక్కగా మాట్లాడింది. చూద్దాం తను కూడా మెల్లిమెల్ల స్టార్ట్ చేస్తారు నా ఫీలింగ్ ఉంది. సో ఎనీవే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే బేబక్క కానీ విష్ణుప్రియ కానీ మన శేఖర్ బాషా కానీ అభయ్ నవీన్ కానీ వీళ్ళు చాలా మంచి గేమ్. మెయిన్ నిఖిల్ కూడా చాలా బాగా ఆడుతుంది. కానీ నా ఒక్క పాయింట్లో తను ఎందుకు మన షార్మాకి ఎంకరేజ్ చేసినట్టు మీరు చూడండి. ఆ రోజు నైనిక కూడా చాలా మంచిగా, నైనిక కూడా మంచి స్ట్రాటజీ గేమ్ ఆడిన చీఫ్ అయింది. చీఫ్ అయిన తర్వాత ఒకరు ఎన్నుకోవాలి, ఎవరైనా ఎన్నుకోవాలంటే అఫ్రీదాని ఒక అన్న చాలా మంచి చూడిపోయారు. తను మంచి గేమ్ ఆడాడు. తను ప్రజలందరూ ఏమో తనని ఎన్నుకుంటారు అనుకున్నాను, కానీ తను స్టార్ మాకే ఎంకరేజ్, తన బడికి ఎంకరేజ్ చేశాడు. కొద్దిగా డిసప్పాయింట్ అయినా. సో మన నిఖిల్ కానీ మన నైనిక కానీ చాలా బాగా ఆడారు. సో సోనియా కూడా చూడడానికి చాలా అందంగా ఉంది. కానీ అన్న ఆరుగురు మంది ఉన్నారు అన్న.
ఎలిమినేట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
విష్ణుప్రియ ఉంది, శేఖర్ బాషా ఉంది, బేబక్క ఉంది, మన నాగమణికంఠ ఉంది, పృథ్వీరాజ్ ఉంది, సోనియా ఉంది. సో మేము అనుకుంటున్నాం ఒక దళిద్ర మోహన్ తన ఫీలింగ్ ఉంది. నాగమణికంఠ అమ్మో సింపతి, మామూలు సింపతికి అమ్మ మోడు ఉన్నాడు ఆయన. పల్లవి ప్రశాంత్ దాటేశాడు. పల్లవి ప్రశాంత్ స్క్వేర్ ఉన్నాడు తను. తను ఎప్పుడు వెళ్ళకూడదు అప్పుడు బాగా ఒకసారి మోసపోయినా చాలా, నువ్వు కష్టపడ్డావు నేను కూడా కష్టపడి చూసాం మనం. ఇక ఈసారి మాత్రం ఇట్లా సింపతి నా కొడుకులు ఎంకరేజ్ చేయకండి దయచేసి. ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీకు ఒక్కరిని సపరేట్ లేవు, దయచేసి సింపతి బంద్ చేయాలని కోరుకుంటున్నాను.
కానీ శేఖర్ బాషా స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో చెప్పారు, ఈ సీజన్ 8
అబ్బా అవును అవును
ఎనిమిదే ఇది అని, ఎవడైతే 8గా చూస్తారో ఆ పర్సనే గెలుస్తాడని చెప్పేసి.
అవును అవును అంతే శేఖర్ బాషా మన శేఖర్ బాషా అన్నంత తన గురించి అన్నాడు కానీ నాగమణికంఠ గురించి అనలేదు.
దీనిపై
అది మీరు తప్పు తీసుకుంటారు.
okay
100% నాగమణికంఠకి ఛాన్సెస్ లేదు. ఆ సింపతితో ఓట్లు వేసే ప్రజత లేరు. ఇంకా ఎన్ని రోజులు అన్న సింపతి మమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కడు ఆడి అవతలోడు ఆల్రెడీ సింపతిని గెలిచాడు, ఇప్పుడు సీఎం కావాలంటున్నాడు. ప్రజలకి హెల్ప్ చేయరంటే నా సీఎం చేయండి అంటాడు. ఏ సింపతితో సీఎం చేయాలి మిమ్మల్ని? ఇక ఇవన్నీ బంద్ చేసుకోవాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుందో.
okay, right, thank you.
ఏమైనా.